రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు సముద్ర లింగాపూర్, గజసింగవరం, దమ్మన్నపేట, గంభీరావుపేట, నర్మల గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను market committee chairman Komirisetti Vijay, tahsildar Maruthireddy కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ముందుగానే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందని, రైతులందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అమ్ముకొని మద్దతు ధర పొందాలని, రైతులు మ్యాచర్ వచ్చేటట్లు చూసుకొని తాలు పొల్లు లేకుండా చూసుకోవాలని, కటింగ్ లేకుండా మద్దతు ధర పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో A M C chairman Kobbarisetti Vijaya Tirupati, tahsildar Suresh, A P M Devaraju, market committee డైరెక్టర్లు ప్రభాకర్ కోటలింగం, కాంగ్రెస్ నాయకులు, రైతులు, హమాలీలు, మహిళా సంఘ సభ్యురాలు తదితరులు పాల్గొన్నారు.
డిఆర్డి ఆధ్వర్యంలో మన గంబారు గంభీరావుపేట గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వము రైతులకు మద్దతు ధర అందించాలనే ఉద్దేశంతో ప్రభు మన డిఆర్డి ఆధ్వర్యంలో మన ఐకేపీ సెంటర్లను ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రం అంతటా కూడా ఇట్టి సెంటర్లలో మన ఏ గ్రేడ్ వరి ధాన్యానికి ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడ్ దానికి ఇరవై మూడు అరవై తొమ్మిది రూపాయల చొప్పున ఇవ్వబడుతుంది. అదేవిధంగా సన్న వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన రైతులందరూ కూడా, మన గ్రామ రైతులందరూ కూడా, మన మండలంలోని రైతులందరూ కూడా మన ఈ ఐకేపీ సెంటర్లే కానీ మన ఫ్యాక్స్ సెంటర్లలో కానీ వారి వారి యొక్క వరి ధాన్యాన్ని అమ్ముకొని మంచి మద్దతు ధరను పొందాలి. దళారులను నమ్మి మోసపోవద్దని కోరుతున్నాను.
వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి రైతులకు మరియు మన ఐకేపీ మహిళలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, మండల్ మండల్ ప్రెసిడెంట్ గారికి మరియు సీసీలకు, ఏపీఓలకు, హమాలీలకు మరియు పత్రికా మిత్రులకు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మన ప్రభుత్వం ఏదైతే చేస్తుందో రైతుల కోసం ముందుగానే ఇప్పుడు చూసుకున్నట్టయితే కొన్ని వరి వరి పొలాలు కాలేవు, కానీ అయిన వాళ్ళు ఈ మళ్ళీ ఎండిపోయి వాటికి మళ్ళీ వెయిట్ లాస్ అవుతుందని చెప్పేసి ముందుగానే కేంద్రాలను ఓపెన్ చేయడం జరిగింది.